Hi friends, welcome to my channel H M travel vlog. ఇప్పుడైతే మనం తోటపల్లి Sri Venkateswara స్వామి ఆలయం దగ్గర ఉన్నాం. ఈ thotapalli Venkateshwara స్వామి ఆలయం అనేది చిన్న తిరుపతికి అయితే పిలుస్తున్నారు. అలానే పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ స్థాపన అయితే జరిగింది ఈ టెంపుల్కి. అలానే ఈ ఆలయం గురించి తెలుసుకునే ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళైతే ఈ తిరుపతిలో వచ్చి మొక్కుబడులు అయితే చెల్లించుకుంటారు. ప్రజెంట్ మనం పాలకొండలో అయితే ఉన్నాం. అమ్మవారి ఆలయం వీడియో ఒకటి నేను ఆల్రెడీ వీడియో తీశాను. ఇంట్రెస్ట్ పీపుల్ ఎవరున్నా సరే మన ఛానల్ అయితే విజిట్ అవ్వండి. ప్రజెంట్ మనం రాజన్ జంక్షన్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే వీరఘట్టం వెళ్ళాలి. parvathipuram రూట్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు, ఎండింగ్ కూడా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే నేను రాజుమామ వాళ్ళ ఫ్యామిలీతో అయితే వచ్చేసాం. అండ్ వాటర్ తాగి స్టార్ట్ అవుతున్నాం. ఎండ అయితే బాధేస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, రూట్ కూడా చాలా బాగుందనమాట. ప్రజెంట్ వీరఘట్టం వచ్చామన్నమాట. వీరఘట్టంలో ఫేమస్ ఏంటంటే తెలుసు కదా, మన కలియుగ భీముడైన శ్రీ కోడిరామమూర్తి గారి పుట్టిన గ్రామం ఇది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను మన శ్రీకాకుళంలో కోడిరామూర్తి స్టేడియంలో నేనైతే గేమ్ నేర్చుకున్నాను. అందువల్ల ఈ ఏరియా వచ్చేటానికి ఒక నాకు ప్రౌడ్ అయితే అనిపిస్తుంది. అండ్ అలానే మీరు ఈ టెంపుల్కి వచ్చారు లేదా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మన శ్రీకాకుళం నుంచి ఎనభై రెండు కిలోమీటర్ ఖడ్గవలస జంక్షన్ అయితే మనం రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం parvathipuram అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి త్రీ కేఎం డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఒకటే పెట్రోల్ బంక్ ఉంటుంది, చూసుకోవచ్చు. అండ్ ఇదే జంక్షన్ అనమాట. అది చూస్తున్నారు కదా, Sri Venkateswara స్వామి కోదండరామ ఆలయం. ఆల్రెడీ ఆ కోదండరామ ఆలయం కూడా చాలా విశిష్టత. ఎందుకంటే స్వామివారికి సీతాదేవి అనేది లెఫ్ట్ సైడ్ ఉంటారు, కానీ ఎక్కడైతే రైట్ సైడ్ ఉంటారో. అలానే ఇది ఫారెస్ట్ ఏరియా, ఏనుగులు తిరిగే ప్లేసు, చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి రాత్రి వచ్చే టైంకి. చెప్పాను కదా, ఇదే అనమాట ఆ టెంపుల్. చూడండి, చాలా ఓల్డెస్ట్ టెంపుల్. ప్రజెంట్ మనం అయితే తోటపల్లి ఊరైతే వచ్చేసాం. చెప్పాను కదా చిన్న తిరుపతి అనేసి. చూడండి, చాలా ఓల్డెస్ట్ అనమాట. అలానే మనం వచ్చామంటే రాజమామ రాక తప్పడు కదా. అండ్ రాజమామ వచ్చారంటే డ్రోన్ మాత్రం మర్చిపోము. అండ్ డ్రోన్ ఫ్లై చేసి అయితే మొత్తం వ్యూస్ అయితే ఒకసారి తీసేసాం. అలానే వెనకున్న thotapalli barrage కూడా వీడియో తీసాం. అండ్ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. అలానే తోటపల్లి నుంచి మీరు చూసినట్టు ఉంటే కామెంట్ చేయండి తోటపల్లి అనేసి. అండ్ చిన్న తిరుపతి అని కూడా కామెంట్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
ఈ తోటపల్లి గ్రామంలోనైతే అదే చిన్న తిరుపతి అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, ఇదే స్వామివారు పుట్టలో దొరికిన Sri Venkateswara స్వామి ఇతనే అనమాట. చూస్తున్నారు కదా, సేమ్ యాస్టీజ్ వెంకటేశ్వర స్వామి. ఇది ఎలా తెలిసింది అనుకుంటే పంతొమ్మిది వందల అరవై మూడు సమయంలో అయితే ఈ ఏరియాలో ఒక వెళ్తున్న ప్రైవేట్ బస్సు వచ్చి ఒక పుట్టను గుద్దింది. ఆ పుట్టలోనైతే స్వామివారు అయితే కనిపించారు. ఆ టైంలో ఇక్కడ స్వామివారు కొంతమంది కళలోకి వచ్చి ఇక్కడ నాకు గుడి నిర్మించండి అని చెప్పారు. ఆ టైంలో ఇక్కడ గుడి నిర్మించారు. అప్పటి నుంచి ఇది చిన్న తిరుపతిగా అయితే ప్రసిద్ధి చెందింది. చూస్తున్నారు కదా, గుడి మొత్తం ఒక తిరుపతి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అలానే మన శ్రీకాకుళం, Vizianagaram, విశాఖపట్నం, అలానే ఇప్పుడున్న parvathipuram మన్యం ఈ డిస్ట్రిక్ట్లే కాకుండా ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఈ ఏరియా నుంచి చాలామంది ఇక్కడికి వస్తారనమాట దర్శించుకోవడానికి స్వామివారికి. ఎందుకంటే తిరుపతి వెళ్ళలేమనుకున్న వాళ్ళకి ఇక్కడ పూజలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. ఇంతలోపు అయితే రాజమామ ఫ్యామిలీ అయితే వెళ్ళిపోయింది లోనికి, మనము వెళ్దాం లోనికి. అలానే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కేసుకొండలకి అలానే ఇక్కడ ఏటేటి జరుగుతాయి వాటికి ప్రత్యేక అమౌంట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే టెంపుల్లోకి వచ్చేసాం. చూసారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం ఒక బ్యారేజ్ ఉంది. అలానే గుడిని అయితే మళ్ళీ కొత్తగా రీమోడల్ అయితే చేస్తున్నారు. అలానే గరుత్మంతుని దర్శనం చేసుకున్నాక స్ట్రైట్గా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అండ్ చూడండి, రాజుమాయి ఫ్యామిలీతో అయితే దర్శనం చేసుకుంటున్నాడు మనల్ని వదిలేసి. అండ్ స్వామివారిని చూశాక మాత్రం చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే తిరుపతి వెళ్ళాలనుకున్నాను కానీ బట్ అవ్వలేదు. ఈసారి అయితే మాత్రం ఈ చిన్న తిరుపతికి వచ్చేది నన్ను అనుకున్నది అయితే నెరవేర్చుకున్నాను. అలానే మీరు తిరుపతి వెళ్ళలేని టైంలో అయితే ఇక్కడికైతే వచ్చేసండి. ఏముంది, కట్ట తిప్పు కొడితే ఒక టూ అవర్స్ జర్నీ, చాలా అద్భుతమైనది అనమాట. వెనకున్న బ్యారేజ్ కూడా మనం చూడవచ్చు. అలానే ఇక్కడ శ్రీదేవి భూదేవి అమ్మవారు కూడా ఇక్కడే ఉంటారు. ఇప్పుడైతే ఆరతి ఇచ్చే టైం అయింది, కరెక్ట్ టైం అనమాట. మనం పూజకు వచ్చాం.
ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ తోటపల్లి రిజర్వాయర్ నుంచి అయితే ఎటువంటి వరద వచ్చినా సరే ఈ గ్రామానికి అయితే నష్టం జరగకుండా అయితే Sri Venkateswara స్వామి అయితే ఇక్కడ వీళ్ళని అయితే కాపాడుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ చిన్న తిరుపతికి ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళైతే వచ్చేసామని చెప్పండి, రావాలి అనుకున్న వాళ్ళైతే వస్తున్నామని కామెంట్ చేయండి. అలానే అందరు కలిపి ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda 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 అని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంతలోపు రాజుమాయ ఊరుకుంటాడా, మళ్ళీ డ్రోన్ అయితే ఎగరేసాడు అనమాట. చూస్తున్నాడు కదా, మళ్ళీ రాజుమామ అయితే అలా ఉంటుందన్నమాట. ఇంతలోపు నేను మీసం నులిపాను అయితే రాజుమామ చూశాడు, అతను కూడా కలిపి మీసం నులిపాడు. మీకు చెప్పాను కదా ఈ ఊరికి చుట్టుపక్కల వాటర్ ఉందనేసి. చూస్తున్నారు కదా, పెద్ద బ్యారేజ్ బ్యాక్ సైడే ఉంది టెంపుల్కి, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అలానే ఆలయం డెవలప్మెంట్ కోసం ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ వాళ్ళకైతే ఇవ్వండి. ఎందుకంటే ఈ తిరుపతిని మనం డెవలప్ చేసుకుంటే తిరుపతి వెళ్ళాలన్న దీనికంటే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఒకప్పుడు వచ్చేవారు, ఇప్పుడు కూడా వస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ వీడియో చేస్తున్నామని. మీరైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు లేదా కామెంట్ చేయండి. బస్సు అయితే ఉంటుంది, దాని డీటెయిల్స్ గురించి అయితే నేను కనుక్కొని నేను ఒక షార్ట్ వీడియో తీస్తాను. అండ్ ఇప్పుడైతే మనం కోదండరామస్వామి ఆలయంకి అయితే వెళ్తున్నాను. చెప్పాను కదా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని విగ్రహాలు, అక్కడికైతే నేనైతే వెళ్తున్నాను. ఫైనల్ అయితే నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ వస్తుంది నేనైతే అనుకోలేదు. అండ్ ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్తున్నప్పుడే ఒక ఫీల్ అయితే వచ్చింది, ఇంత ఓల్డెస్ట్ టెంపుల్లోకి వచ్చామనేసి. అండ్ ఇక్కడ ఫోటోషూట్, వెడ్డింగ్ షూట్స్ అయితే అవుతాయి, అక్కడైతే అవ్వవు, అది మీరు గమనించి అయితే రండి. అండ్ ఫైనల్ అయితే మనం టెంపుల్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసుకుంటే సీతమ్మ వారు అయితే స్వామివారికి గుండు వైపు కాకుండా కుడి చేయి వైపు ఉంటారు, అదే ఇక్కడ ఫేమస్ అని అయితే చెప్తున్నారు. ఇటువంటి ఫేమస్ అయిన ఆలయాలు మన శ్రీకాకుళంలో చాలా ఉన్నాయి. అందులో నేను చాలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అది మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియో ఎక్కడ చేయాలో లేదో కూడా చెప్పండి. ఇందులో కామెంట్ చేస్తే నేను వాటిని నా పాజ్ ఆన్ పాసిబుల్ చూసుకుని అయితే నేనైతే ఆ వీడియోని తీయడం అయితే జరుగుతుంది. మీకు నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఈ టెంపుల్ ఎంత ఓల్డెస్ట్ ఉందో.
ఫైనల్లీ స్వామివారి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాం, స్వామివారి గుడి గర్భగుడి దగ్గరికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పాను కదా, అమ్మవారు ఉండాల్సిన ప్లేస్లో లక్ష్మణ స్వామి ఉన్నారు, లక్ష్మణ స్వామి ఉండాల్సిన ప్లేస్లో అయితే సీతాదేవి ఉన్నారు. ఇదే అనమాట ఇక్కడ ఫేమస్. అలానే మీకు ఈ గుడి గురించి తెలుసా లేదో కామెంట్ చేయండి. ఇక్కడ కూడా ఆరతికైతే సరైన టైంకి మనం అందాం. అండ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఈ టెంపుల్. అలానే మీకు ఈ టెంపుల్ నచ్చినట్టుగా అయితే మాత్రం కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కొత్త వీడియో రావాలనుకుంటే మాత్రం మీరు బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. జై హింద్ ఫ్రెండ్స్.